రంగారెడ్డి జిల్లా కొత్తూరు ప్రభుత్వ పాఠశాల సమీపంలోని పాన్ షాప్లో చాక్లెట్లు కొన్న విద్యార్థులు అవి తిన్నప్పటి నుంచి వింతగా ప్రవర్తిస్తున్నారు. స్కూల్ సమీపంలోని పాన్ డబ్బాల్లో లభించే చాక్లెట్లను తరచుగా కొని తింటున్న ఆలూరు విద్యార్థులు తరగతి గదులు మత్తులోకి జారుకుంటున్నారు. కొద్ది రోజులుగా విద్యార్థులు వింతగా ప్రవర్తించారని గమనించిన ఉపాధ్యాయులు ఆరా తీయగా చాక్లెట్లు తిన్న తర్వాత విద్యార్థులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని తెలిసింది. విషయాన్ని వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందియగా ఎస్ఓటీ పోలీసులు దాడి చేసి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు.
ఉందా కొత్తలో ఏమైనా టాక్ అట్లా?